సార్ నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు సత్యనారాయణరాజు అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను కల్టివేషను.
సార్ ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ నడుస్తుంది, అసెంబ్లీలో ఆ బడ్జెట్లో అయితే ప్రవేశపెడుతున్నారు, ఎలా ఉందండి ఇప్పుడు ప్రస్తుతం?
బడ్జెట్లన్నీ చాలా బాగున్నాయి. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. ఎక్కడ కావాలన్నా రోడ్లు వేస్తున్నారు, గుంతలు పూడ్చారు, అన్నీ బాగానే శాంక్షన్ చేస్తున్నారు రోడ్లు అన్నీ.
సార్ చూసుకుంటే ఇప్పుడు జూన్కి తల్లికి వందనం స్కీము ప్రవేశపెడతా ఉంటున్నారు, అది సాధ్యమవుతుంది అంటారా? ఎలా ఉండబోతుంది?
అవుతుందండి, చంద్రబాబు నాయుడు వల్ల ఏదైనా అవుతుంది. ఆయన విజన్ నాయకుడు, విజన్ నాయకుడు, ఆయన ఏదైనా చేయగలరు. అందులోనే బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి ప్రజలకి సేవ చేయడం కోసమే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని వనరుల్ని వినియోగించుకుంటున్నారు, అన్నీ డెవలప్ చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ కూడా వెళ్ళి బాగా తీసుకొస్తున్నారు. మోడీ గారిని పట్టుకుని, సెంట్రల్ మినిస్టర్ని అందరినీ పట్టుకుని అన్ని విధాలుగా ఏది కావాలంటే అది చేస్తున్నారు.
అదేవిధంగా రైతులకి ఇవ్వాల్సిన భరోసాను కూడా మేము జూన్ నుండి ఇస్తామని చెప్తున్నారు, ఇది ఎంతవరకు?
జూన్ నుంచి ఇస్తా అంటున్నారు. 14,000 ఏమో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తుంది, ఆ 6,000 ఏమో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 20,000 పూర్తి చేసేస్తాను ఇచ్చేస్తా అంటున్నారు.
సూపర్ 6 మొత్తం క్లియర్ చేసి అమలు చేసే విధంగా బడ్జెట్ని ప్రవేశపెడుతున్నారంట అసెంబ్లీలో.
అమలు తప్పనిసరిగా చేయగలుగుతారు కూడా. తెలుగుదేశం గవర్నమెంట్, జనసేన, బీజేపీ మూడు, వీళ్ళు ముగ్గురి కూటమి తప్పనిసరిగా అమలు చేస్తారు.
సార్ చూసుకుంటే జగన్ మాట్లాడుతూ ప్రతిపక్షం కావాలంటున్నారు, ప్రతిపక్షం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
ప్రతిపక్షం 11 సీట్లు వస్తే ప్రతిపక్షం ఎలా ఇస్తారండి? అందులోనే ఆయన అసలు అసెంబ్లీకే రావట్లేదు. ఏదో మెంబర్షిప్ పోకుండా అసెంబ్లీ ఇది ఎమ్మెల్యే పోకుండా ఆయన ఏదో వచ్చి తూతు మంత్రంగా వచ్చి వెళ్ళిపోయాడు ఆయన. అది కూడా గవర్నర్ ప్రసంగాన్ని కూడా ఆక్షేపించి అన్నీ ఒక్క మంచి పని ఏముందండి అసలు జగన్ గారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ రాస్తే పోసాని కృష్ణమురళి మాట్లాడానని ఒప్పుకున్నాడు కూడా.
ఎలా ఉందండి ఇప్పుడు, ఎలా చూసుకోవచ్చు అంటే అక్రమ అరెస్టులు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, పోసాని కృష్ణమురళి అది అక్రమ అరెస్ట్ అంటారా, కావాలని చేశారని చెప్తున్నారు వైసీపీ వాళ్ళు.
అక్రమ అరెస్టులు అనేది శుద్ధ పొరపాటు. వాళ్ళు అన్ని తప్పులు చేశారు. అసలు ఈ పాటికి అరెస్ట్ చేయాలి అందరినీ కూడా. కానీ ఎవరిని లేట్ అయిపోతుంది ప్రతిదీని. రైతుల్ని ఇబ్బంది పెట్టారు అమరావతిలో. ఒక్క పని అంటే వాళ్ళు ప్రతి బూతులు పంచాంగ కదా వాళ్ళు ఉన్నని చెప్పు. ప్రతి మినిస్టర్ ప్రతి ఓడు ఆ జగన్ మెప్పు కోసం, కేవలం జగన్ మెప్పు కోసం ఆయన పదవులు ఇస్తాడని వీళ్ళందరూ ఆయన చెప్పినట్టు మన సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ రాస్తే వాళ్ళు మాట్లాడటం. అందరూ ఇదే పని, మినిస్టర్లు అంతా ఇదే పని. ఒక్కడికే సబ్జెక్ట్ లేదు, ఒక్కరు ససైన పరిపాలన చేయలేదు జగన్ పాలనలోని.
ఇప్పుడు అసెంబ్లీ చూసుకుంటే గత 5 ఏళ్లలో అసెంబ్లీలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎలా ఉండేది, మాట్లాడే తీరు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందండి?
అసలు గతంలో ఏముందండి అసలు? గతంలో ఎవరన్నా 23 మంది ఎమ్మెల్యేలు అసలు ఎవరన్నా మాట్లాడినిచ్చారండి. ఇప్పుడు వాళ్ళని వచ్చి శుభ్రంగా మాట్లాడమన్నా ఎవరు ఏమీ రావట్లేదు అసెంబ్లీకి, ఏమీ చేయట్లేదు. వాళ్ళు వచ్చి మాట్లాడితే మాకు ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా కావాలంటున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది ప్రతిపక్ష హోదా? ప్రజల నుంచి ఎన్నుకుని ప్రజల నుంచి తెచ్చుకోవాలి వాళ్ళు. అటువంటిది ఏమీ లేదు. మాట్లాడితే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మేము అసెంబ్లీకి రాము, ఒక్క మాట కాదు. వాళ్ళు చేసేది ఒక్క పని, సస్యని పని లేదు.
జగన్మోహన్ రెడ్డి లేని అసెంబ్లీ ఎలా ఉంది అసలు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉంటే అసెంబ్లీ ఎలా ఉంది, లేకపోతే ఎలా ఉంది?
లేకపోతేనే బాగుంటుంది అసెంబ్లీ. ఆయన ఉంటే ఉపకారం ఉంది. ఆయన వస్తే ఇప్పుడు పేసీలతోటి వీటితోటే సరిపోతుంది, గొడవలతోటి.
ఇప్పుడు చూసుకుంటే ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమా అమలు చేసే బడ్జెట్ అయితే ప్రవేశపెడుతున్నారు. దీనిపై మీ అభిప్రాయం చెప్పండి.
కూటమి ప్రభుత్వం ప్రవేశపెడతానంటుంది కానీ అమలు చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుందండి. ప్రతిదీ అమలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. చేయలేని వాళ్ళు మాట ఇవ్వరు, వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
సార్ చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను ప్రజా సమస్యలపై బయట నుండే పరిష్కార దిశగా నేను పనిచేస్తానంటున్నారు. మరి జనాల్లోకి వెళ్తే స్పందన వస్తుందంటారు జగన్మోహన్ రెడ్డి?
రాదండి, రాదు, స్పందన రాదు.
ఎలా రియాక్ట్ అవుతారంటారు జనాల్లోకి అసలు?
జనాలు ఏమండి అల్లరి మోకలు వస్తారు అంతే అండి, అంతకంటే ఏమీ లేదు. అల్లరి చేసేవాళ్ళు అల్లరి మోకలు వాళ్ళు పార్టీ రప్పించి నాలుగు గొడవలు చేయడానికి తప్ప మామూలుగా ఇంకేమీ ఏమి ఉండదు. స్పందన అయితే ఏమి రాదు.
సార్ రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు చూసుకుంటే గుంతలు లేని రోడ్లు మేము చేసేసాం ఆల్రెడీ, మీరు చేసిందేమీ లేదని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు కదండి.
లేదండి, బంగారంలో చేస్తున్నారు రోడ్లు, ఎక్కడ చూసినా రోడ్లు.
గతంలో ఎలా ఉండేవి సార్ అవి?
గతంలో అసలు వెళ్ళటానికే దారి లేదు కదా, గుంతలే కదా ఎక్కడికి వెళ్ళినా. ఇప్పుడు బంగారంలో అన్ని ప్యాచ్ వర్క్లు అన్నీ చేశారు, ప్లస్ రోడ్లు విలేజ్లో కూడా సిమెంట్ రోడ్లు అన్నీ డెవలప్మెంట్ చేస్తున్నారు.
ఈసారి 2029లో ఎలక్షన్ వస్తే కూటమికి సింగిల్ డిజిట్ కూడా రాదంటున్నారు. అది మరి ఎలా ఉండబోతుంది?
అది జరిగే పని కాదు కదండి. కూటమి తప్ప ఇంక రెండో పార్టీ రాదు అప్పుడు. జగన్కి ఇంకేం వస్తుందండి, ఇది కూడా ఉండదు జగన్కి. ఈ 11 సీట్లు కూడా ఉండవు. ఇందులో ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా వెళ్ళిపోతారు బయటికి. ఏదో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్ర అటువంటి వాళ్ళు తప్ప ఇంకొన్నోళ్ళు కూడా ఎవరు ఉండరండి పార్టీలో.
Okay sir, thank you.